హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి. ఇది కూడా మనకి నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి, చెన్నై వెళ్ళే నేషనల్ హైవే అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి Yanamadala village అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి రెండు వేల ఆరు వందల అరవై రెండు గజాలు అయితే ఉందండి, అంటే యాభై ఐదు సెంట్లు అండి ల్యాండ్. మీరు చూడొచ్చు, ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి, జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. మీరు మ్యాప్లో చూడొచ్చు, అది నేషనల్ హైవే అండి, వైట్ మార్క్లో ఉన్నది. అలాగే ఇక్కడ రెడ్ మార్క్లో ఉన్నది lands అండి, జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరం అండి నేషనల్ హైవేకి. ఇది మనకి bank auction అయితే వస్తుందండి. Last date వచ్చేసి మార్చి పన్నెండో తారీఖు అండి Last date bank ఆక్షన్లో, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ మార్కెట్ రేట్ కన్నా కూడా చాలా తక్కువ ధరకైతే వస్తుందండి. అక్కడ మార్కెట్ రేట్ చూసుకున్నా కూడా అండి, ఇక్కడ గజం వచ్చేసండి ఐదు వేల ఐదు వందలు వస్తుందండి. గజం వచ్చేసి ఐదు వేల ఐదు వందలు అండి. ఇక్కడ మార్కెట్ రేట్ వచ్చేసి పదివేలు పైనే ఉందండి. సో ఇది హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి, మంచి ప్రాపర్టీ. ఇంకా ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది అన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.